అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. తెలంగాణలో ఆ 10 మంది ఎమ్మెల్యేల గురించే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి ఆ ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడబోతోందా? ప్రస్తుతం స్పీకర్ 1-to-1 వాళ్ళని విచారిస్తూ ఉన్నారు, పిలిచి మాట్లాడుతూ ఉన్నారు. క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ప్రస్తుతం జరుగుతోంది. మరి డెసిషన్ ఏ విధంగా ఉండబోతుంది? ఉప ఎన్నికలు ఈ ఎమ్మెల్యేల రూపంలో ఏమైనా రాబోతున్నాయా? ఏం జరగబోతుంది? దీని గురించి మనం విశ్లేషిద్దాం. ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ katta Karthik ఉన్నారు. కార్తిక్ గారు నమస్తే. కార్తిక్ గారు, ప్రస్తుతం జరుగుతున్న ఈ పరిణామాలు చూస్తుంటే మీకేమనిపిస్తుంది? అనర్హత వేటు పడి ఎన్నికలకు దారి తీయొచ్చు అనే ఉన్న డౌట్ ఉందా మీకు?
తెలంగాణలో లోకల్ ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే కోర్టు దగ్గర పెండింగ్ ఉంది ఇష్యూ, అయితే జరుగుతాయా లేదా అని కూడా ఒక డౌట్ ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అయితే రాబోతా ఉన్నాయి, అంతవరకు పక్కా. లోకల్ ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఎన్నికలు ఒక మినీ సమరం. ఇది పక్కన పెడితే మీరు అన్నట్టు 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారో వాళ్ళ మీద బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడో స్పీకర్ గారికి, గడ్డం ప్రసాద్ గారికి అనర్హత వేటు పిటిషన్ ఇచ్చింది. మా పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, వాళ్ళని డిస్క్వాలిఫై చేయండి అని పిటిషన్ తెచ్చింది. దాన్ని లాంగ్ రన్గా పెండింగ్లో పెట్టారు ఆయన. దాని మీద బీఆర్ఎస్ పార్టీ హైకోర్టుకి, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. సుప్రీంకోర్టు లేటెస్ట్గా ఒక డైరెక్షన్ ఇచ్చింది స్పీకర్ గారికి, మీరు ఏదో ఒక డెసిషన్ చెప్పండి 3 నెలల లోపు అని చెప్పి ఒక డైరెక్షన్ చెప్పింది. తప్పనిసరి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత దాన్ని పాటించారు కాబట్టి స్పీకర్ గారు వాళ్ళందరినీ పిలిచి క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. మీరు నిజంగా పార్టీ మారా లేదా, మీ పార్టీ మీ మీద డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఇచ్చింది అని చెప్పేసి దాదాపు స్పీకర్ గారు ఫస్ట్ నోటీసులు పంపించారు. తర్వాత దాంట్లో నుంచి 8 మంది ఎమ్మెల్యే రిప్లై ఇచ్చారు. తర్వాత వాళ్ళందరినీ పిలిచి క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తూ ఉన్నారు. అంటే ఇటువైపు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని, ఎవరి మీద అయితే కంప్లైంట్ ఉందో వాళ్ళని వీళ్ళని అందరినీ కలగలిపి కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
అయితే వాళ్ళు చెప్పేది ఏంది, దాదాపు 8 మంది, ఒక ఇద్దరు తప్ప, అంటే పార్టీ మారిందేమో 10 మంది ఎమ్మెల్యేలు. కాలె యాదయ్య చేవెళ్ళ ఎమ్మెల్యే కావచ్చు, తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ స్పీకరు ఆయన కావచ్చు, తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కావచ్చు, తర్వాత భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కావచ్చు, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు, తర్వాత దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే కావచ్చు, తర్వాత ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే కావచ్చు, గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే కావచ్చు. వీళ్ళందరూ దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. దీంట్లో ఒక ఇద్దరు మాత్రం టెక్నికల్గా దొరికిపోయారు. దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే, వాస్తవం సిట్టింగ్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచాడు ఆయన.
ఓకే.
ఆయన మొన్న పార్లమెంట్ ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారు. సో ఆయన టెక్నికల్గా దొరికిపోయారు. సో అది పక్కన పెడితే కడియం శ్రీహరి, అతను station Ghanpur BRS sitting MLA ఆయన. యాక్చువల్గా వాళ్ళ కూతురు కాంగ్రెస్ పార్టీ నుంచి పార్లమెంట్ టికెట్ తెచ్చుకున్నారు లోక్సభ, వరంగల్ లోక్సభకి. ఆ కూతురు తరపున ఆయన ప్రచారం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండి కాంగ్రెస్ పార్టీకి ఎలా ప్రచారం చేస్తారు? సో ఆయన కూడా టెక్నికల్గా దొరికిపోయారు. మిగతా 8 మంది ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదని చెప్తా ఉన్నారు.
అంటే వాళ్ళు ఆ వీడియోస్ రూపంలో దొరికిపోయారు. దానం నాగేందర్ అయితే పోటీ చేశాడు కాబట్టి ఆన్ రికార్డు దొరికిపోయాడు.
ఏమి కడియం శ్రీహరి కూతురు గురించి కదా మీరు మాట్లాడింది?
కడియం శ్రీహరి కాంగ్రెస్ కండువా కప్పుకొని కూతురు కోసం ప్రచారం చేశారు.
ఓకే.
కండువా దేవుడి కండువా అని చెప్పొచ్చు, ఇప్పుడు మిగతా వాళ్ళు చెప్తున్నారు. కండువా జాతీయ కండువా అని చెప్పొచ్చు, కానీ కూతురు కోసం ప్రచారం చేశారు అన్నది క్లియర్ కదా. కూతురు కోటేయండి, హస్తం గుర్తు మీద ఓటేయండి అని చెప్పింది క్లియర్ కదా. సో కడియం శ్రీహరి టెక్నికల్గా దొరికిపోయాడు.
ఓకే.
మిగతా 8 మంది ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదని బుకాయిస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే పార్టీ మారారు అనేది ప్రజలందరికీ తెలిసిన విషయం, ఓపెన్ సీక్రెట్. వాళ్ళు పార్టీ మారటం అన్ని ఛానల్స్ లైవ్ టెలికాస్ట్ చేసే అన్ని ఛానల్స్లో కూడా వీడియోలు ఉన్నాయి, ఇప్పటికే ఉన్నాయి, యూట్యూబ్లో వీడియోలు దొరుకుతాయి. వాళ్ళు పార్టీ మారారు అనేది ప్రజల కళ్ళ ముందు జరిగినటువంటి విషయం. ప్రజల కళ్ళ ముందు జరిగిన దాన్ని మేము పార్టీ మారలేదని చెప్తే ఎవరు అపహాస్యం అవుతున్నారు? ఇప్పుడు ఎమ్మెల్యేలు అపహాస్యం కావటం పక్కన పెడితే వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు కామెడీ అయిపోతున్నారు కదా. వాళ్ళని ఎమ్మెల్యేలు చేసిన ప్రజల్ని అపహాస్యం చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు. ఇది నీచపు రాజకీయం అంట. ఇప్పుడు ధైర్యం లేనప్పుడు రాజకీయాలు ఉండకండి అబ్బా. మీరు పార్టీ మారితే మారాని చెప్పుకోండి, రాజీనామా చేసి ప్రజల ముందుకు వెళ్ళండి. అసలు వాళ్ళు డిస్క్వాలిఫై చేసింది మీరు రాజీనామా చేయండి. మీరు పార్టీ ఈ కారణం చేత మారుతున్నాము, రేవంత్ రెడ్డి గారి పరిపాలన మాకు నచ్చింది, బీఆర్ఎస్ పార్టీ మాకు నచ్చలేదు, రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఈ అంశాలు మాకు నచ్చాయి చెప్పండి ప్రజల దగ్గర పోయి. ప్రజలు ఒకవేళ మిమ్మల్ని తిరిగి ఆస్వాదించారనుకో, అవును మీరు పార్టీ మారడం కరెక్ట్ అన్నారనుకో, it's okay. కానీ ఏంటి అక్కడ సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చేంత వరకు స్పీకర్ గారు వీళ్ళని బెరవరా, వీళ్ళేమో పార్టీ మారలేదని అబద్ధాలు ఆడతారా? ఒక ఎమ్మెల్యే అబద్ధాలు ఆడటం ఏంటబ్బా అసలు? ఎమ్మెల్యే అంటే ఏంది? ఒక నియోజకవర్గానికి లీడర్ ఆయన, కొన్ని లక్షలాది మందికి ప్రతినిధి ఆయన, లక్షలాది మందికి అంటే కోట్లాది మందికి ప్రతినిధి ఆయన. అంత ప్రతినిధి అయినప్పుడు ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి అబద్ధాలు ఆడటం అంటే what this అంటే ఎటు వెళుతుంది ప్రజాస్వామ్యం అంటున్నా నేను.
ఓకే.
ఇప్పుడు
అంటే మీరు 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 ఒక జర్నలిస్ట్గా, రాజకీయ విశ్లేషకుడుగా మీరు ఏం చెప్తారు? స్పీకర్ గారు ఏ డెసిషన్ తీసుకోవాలనుకుని మీరు కోరుకుంటున్నారు?
యాక్చువల్గా 2014 నుంచి ఈ సమస్య ఉందబ్బా. అప్పుడు తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ అంటే అంతకుముందు నుంచి ఉంది ఇష్యూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉంది పార్టీ మారే ఇష్యూ.
అవును.
తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ సరే కొత్త రాజకీయ కల్చర్ని స్టార్ట్ చేయాల్సింది, పాత రాజకీయ కల్చర్ని కంటిన్యూ చేసింది. అప్పుడు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళని, కొంతమంది టీడీపీ వాళ్ళని ఎమ్మెల్యేలని పార్టీలో చేర్చుకుంది. ఆ రోజు ఏం చెప్పారు కేసీఆర్ గారు అంటే, తెలంగాణ ప్రభుత్వాన్ని పడేయాలని కుట్ర చేస్తూ ఉన్నారు కాబట్టి, తెలంగాణ ప్రభుత్వానికి ఇంకా స్ట్రెంత్ అని కావాలి కాబట్టి, కొత్తగా వచ్చిన రాష్ట్రం ఆంధ్ర కుట్ర జరుగుతుంది కాబట్టి నేను చేర్చుకున్నానని చెప్పారు. దాన్ని జనం యాక్సెప్ట్ చేశారు ఆ రోజు. అందుకని 2018లో తిరిగి అధికారాన్ని ఇచ్చారు. తిరిగి అధికారం అంటే మళ్ళీ అవతల ఎమ్మెల్యేల మీద ఆధారపడే అవకాశం లేకుండా, అవసరం లేకుండా చాలా బ్రహ్మాండమైన మెజార్టీ నా పార్టీకి ఇచ్చారు. 89 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. అంటే 88 తర్వాత బై ఎలక్షన్ ఇంకోటి గెలిచారు.
88 అనుకుంటా.
అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా ఎన్నిక కావటం వల్ల అక్కడ ఎమ్మెల్యేగా రాజీనామా చేశారు. ఆ సీట్ని కూడా గెలిచారు, హుజూర్ నగర్.
ఓకే.
ఆ హుజూర్ నగర్ స్థానంతో కలిపి 89. సో ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. వేరే పార్టీతో అవసరం లేకుండా ఆ రోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన చేసే పరిస్థితి.
అవును అవును.
కానీ అయినప్పటికీ కూడా అవతల పార్టీ ఎమ్మెల్యేల మీద కేసీఆర్ గారు కన్నేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీ పార్టీ నుంచి. టీడీపీ పార్టీలో ఇద్దరు గెలిస్తే ఇద్దరిని చేసుకున్నారు, మచ్చ వెంకటేశ్వర్లు, సండ్ర వెంకటవీరయ్య, ఇద్దరు ఖమ్మం జిల్లా.
ఇట్లా జాయిన్ చేసుకుంటే ఆయన కొత్త కొత్త పదాలు భలే క్రియేట్ చేస్తారు కేసీఆర్ గారు. రాజకీయ పునరేకీకరణ, గుణాత్మక మార్పు, ఇలాంటి పదాలన్నీ చెప్పి జాయిన్ చేయించుకున్నారు.
అంటే వాళ్ళకి టెక్నికల్గా కలిసి వచ్చిన అంశం ఏంటంటే, రాజ్యాంగం ప్రకారం 2/3 ఎమ్మెల్యేలు కనుక పార్టీ మారితే పార్టీ శాసనసభ పక్షం అవతల పక్షంలో విలీనమైనట్టు లెక్క. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి 2/3 ఎమ్మెల్యేలు, టీడీపీ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎమ్మెల్యేలు అందరూ కలిసి మూకుమ్మడిగా జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళ పార్టీ ఎల్పీలు టీఆర్ఎస్ ఎల్పీలు విలీనం అయినట్టు లెక్క టెక్నికల్గా. సో వాళ్ళ మీద డిస్క్వాలిఫికేషన్ అనేటువంటి అంశమే లేదు. కానీ ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రజా పోరాటం స్టార్ట్ చేశారు. అంటే ఎవరైతే పార్టీ మారారో వాళ్ళ ఇంటి ముందు చావు డప్పులు కొట్టండి అన్నారు. వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేయమని కాంగ్రెస్ కార్యకర్తలకి ఆయన రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చారు.
పిలుపునిచ్చారు. ఎస్.
ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తలు పల్లకి మోస్తే గెలిచిన వాళ్ళు వీళ్ళు, కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున వాళ్ళ మీద మండిపడ్డారు. మరి అదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా. ఇలా వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు సమర్థించుకోవడానికి కూడా టెక్నికల్ పాయింట్ లేదు. నిజానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి 39 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఒక బై ఎలక్షన్ వచ్చింది రాష్ట్రాన్ని ఎంత కంటోన్మెంట్, ఆ ఎమ్మెల్యే చనిపోతే అక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తిరిగి గెలిచింది. అసలు బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ సీట్ అది. కానీ ఇక్కడ టెక్నికల్గా 38 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 38 మందిలో కేవలం 10 మంది పార్టీ మారారు. సో ఈ బీఆర్ఎస్ ఎల్పీ అనేది కాంగ్రెస్ పార్టీలో విలీనం కాలేదు. అవుద్దని అనుకున్నారు, చాలామంది ఎమ్మెల్యేలు వస్తారని ప్రచారం చేశారు, కానీ సాధ్యం కాలేదు. ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు మారారు కాబట్టి అసలు కాంగ్రెస్ పార్టీ చెప్తున్న విధానం ఏంటి? దేశంలో రాహుల్ గాంధీ ఒక డిమాండ్ ఇస్తున్నాడు, ఎవరు పార్టీ మారితే మారిన మరుక్షణం వాళ్ళు డిస్క్వాలిఫై కాబడాలని రాహుల్ గాంధీ చెప్తున్నాడు దేశంలో. మరి దేశంలో రాహుల్ గాంధీ అలా చెప్తుంటే ఇక రేవంత్ రెడ్డి వేరే నీతి పాలుగాటం ఏంటి? ఆ నీతులు చెప్పేదానికి వస్తుంది తప్ప ఆచరించడానికి కాదా? మనం మొన్నటిదాకా చావుడప్పు కొట్టండి, వాళ్ళ ముందు ధర్నాలు చేయండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు కదా, ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తుంది అని నేను ఏమంటానంటే, ఒకళ్ళు మన డిస్క్వాలిఫై చేసిన దాకా ఎందుకు ఎమ్మెల్యేలు మీరు, మీ స్థాయి వేరు, మీరు ఎందుకు అలా ఈ నీచపు రాజకీయాలు చేయకండి, సిగ్గులేని రాజకీయాలు చేయకండి, ప్రజల్ని మోసం చేయకండి, మీరు ప్రజల్ని
స్వతహాగా వాళ్ళందరూ వాళ్ళు రాజీనామా చేసి ఎస్ నేను ఎలక్షన్లకు వెళ్తా, నేను కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేస్తాను రండి.
రండి. ఎస్, పార్టీ మారటానికి తప్పట్లేదు. వాళ్ళు పార్టీ మారేదానికి ఉన్నటువంటి కారణాలు ప్రజలు చెప్పాలి. మొన్న కడియం శ్రీహరి గారికి ఒక మహిళ లేఖ రాసిందంట, పోస్ట్ పంపించిందంట. అయ్యా నువ్వు బీఆర్ఎస్ పార్టీ అనుకో, నేను ఓటేశాను, నువ్వు పార్టీ మారావు, నువ్వు ఆ ఎమ్మెల్యేగా ఉండేటువంటి అర్హత నా ఓటుతో ఎమ్మెల్యేగా ఉన్నావంటే నాకు బాధ అనిపిస్తుంది, నువ్వు పార్టీ మారావు కాబట్టి నా ఓటు వృధా అయిపోయిందని బాధిస్తున్నాను, నా ఓటుని వెనక్కి తీసుకోవాలనుకుంటున్నాను. ఇలా ప్రజలు కూడా ఓటును వెనక్కి తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, టీఆర్ఎస్ పార్టీ అనుకోని ఓటేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మా ఓటు మేము వాపసు తీసుకున్నాం, మరి ఆప్షన్ లేకుండా పోయింది.
అవును.
ఆ ఆప్షన్కున్న అవకాశం ఎక్కడ ఉంది? మళ్ళీ వీళ్ళు ఎన్నికల పోటీ.
ఇప్పుడు వీళ్ళందరూ ఎన్నికల కమిషన్కి లెటర్లు రాసి మా ఓటుని మేము వెనక్కి తీసేసుకుంటామని చెప్పి వాళ్ళందరూ కూడా లిస్ట్ అవుట్ చేసి అన్నీ మైనస్ చేస్తే బీఆర్ఎస్ ఓట్లన్నీ
నిజానికి అలా అవకాశం ఉంటే బాగుండేది. కానీ ఇప్పుడు అలా అవకాశం లేదు.
<chuckles> చట్టం రావాలి, ఇలాంటి చట్టం రావాలా?
ఎలక్షన్ పెడితే కాదు. నేనేమంటున్నా అంటే పార్టీ మారగానే ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం ఉంటే, అంటే వాళ్ళు డిస్క్వాలిఫై కాబడి వెంటనే ఎన్నిక వచ్చే అవకాశం ఉంటే ప్రజలు తేల్చేస్తారు కదా!
అవును.
ప్రజలు తేల్చేస్తారు కదా! వాళ్ళకి ఎవరు మద్దతు ఉన్నారు, ఎవరు మద్దతు లేరు, వాళ్ళు చెప్పేదాన్ని ఎవరు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు అనేది ప్రజలు తేల్చేస్తారు. అందుకే నేను అంటున్నది ఏంటంటే ఇలాంటి రాజకీయాలు చేయకండి అసలు.
హ్మ్.
అవసరమైతే అసలు ఎంత విచిత్రం అంటే అది. ఇప్పుడు నువ్వు ఏ ఛానల్లో ఉన్నావని నిన్ను అడిగారు, ఎగ్జాంపుల్ జర్నలిస్ట్గా ఉన్నావు కాబట్టి టక్కున ఏ ఛానల్లో చెప్పగలగాలి, నువ్వు చెప్పగలగాలి జర్నలిస్ట్గా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఏ పార్టీలో ఉన్నావో చెప్పుకోలేని పరిస్థితిలో కార్పొరేటరు, ఒక కింది స్థాయి వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీసీ కాదు, ఒక ఎమ్మెల్యే అలా ఉన్నాడంటే ఎంత దౌర్భాగ్యం అది.
అలాంటి ఒక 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 మన రాజకీయాలు అంత దౌర్భాగ్యంగా, అంత దౌర్భాగ్యం. అవును. అవును.
ఒక ఎమ్మెల్యే నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, ఉండాల్సిన పార్టీలో ఉన్నావు, ఏంటిది ఉండాల్సిన పార్టీ అంటే ఏంది?
<chuckles>
ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి.
హ్మ్. కానీ అన్ని రాజకీయ పార్టీలు దాదాపు ఇదే పరిస్థితి ఉంది కదా! అంటే నీతులు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీతులు చెప్తారు.
అంటే
అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాగే తయారవుతున్నారు కదా! ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు.
ఇప్పుడు అధికారం ఉంది కాంగ్రెస్ కాబట్టి, గతంలో ఈ తప్పును ప్రశ్నించిన పార్టీ కాబట్టి, ఈ దేశంలో ఇలాంటి తప్పులు జరగొద్దని పోరాటం వాళ్ళ పార్టీ చేస్తుంది కాబట్టి ఇది కరెక్ట్ కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ముందు ఇంకోటి ఏంటంటే పార్టీ మారటం వేరు
ఇప్పుడు బీజేపీ చేయలేదా ఇట్లా?
అని నేను అనేది ఏంటంటే బీజేపీ రాజీనామాలు చేస్తుంది, ఎక్కడ ఇలా చేసినా సరే వాళ్ళతో రాజీనామాలు చెప్పి ప్రజల దగ్గర ఎలక్షన్కి వెళ్తాను.
హ్మ్.
సరే, అలా బీజేపీ చేసేది తప్పే. ఒక పార్టీని ఒప్పు అంటే ఇంకో పార్టీని తప్పంటే నా ఉద్దేశం కాదు.
హ్మ్.
ఏ పార్టీ ఇలా చేసిన తప్ప. మన ఈటల రాజేందర్ పార్టీ మారాడు యాక్చువల్గా, రాజీనామా చేసి ఎలక్షన్కి వెళ్ళింది హుజూరాబాద్లో. అంతకుముందు ఆ తర్వాత సారీ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళాడు. ఆ రాజీనామా చేసి ఎలక్షన్కి అయితే వెళ్ళింది బీజేపీ.
హ్మ్.
అంటే బీజేపీ కొన్ని అలవాటు ఏంటంటే రాజీనామాలు చేయమంటది. సరే, బీజేపీ ఒకవేళ రాజీనామాలు చేయకుండా చేర్చుకున్నా తప్పే. నేను ఒకరిని తప్పంటే ఒకరిని నొప్పి అంటాం కాదు. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఒక తప్పు వేరు, రెండో తప్పు ఏమవుతుంది, అబద్ధాలు ఆడుతున్నారు క్లియర్గా ప్రజల ముందు అబద్ధాలు ఆడుతున్నారు.
హ్మ్.
ఏంటిది పార్టీ మారలేదంటే ఏంది?
హ్మ్.
అంటే
కానీ నిజంగా అనుకుంటే చట్టం చేయొచ్చు కదా! ఒక్కసారి గెలిచిన తర్వాత 5 ఏళ్ల పాటు ఆ పార్టీలోనే ఉండాలి అనే ఒక చట్టం ఎందుకు తీసుకురాలేకపోతున్నారు?
అంటే ఎవరు చేయాలి చట్టం?
కేంద్రమే చేయాలి.
రాష్ట్రాలు కూడా చేయొచ్చు. ఒక ఇక్కడ కేంద్రం చేయాలి. ఓకే, ప్రజాప్రాతినిధ్య చట్టం కింద కేంద్రం చేయాలనుకో.
హ్మ్.
కేంద్రంలో అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అందరూ ఆకాని దొంగలే, అందరూ ఆకాని దొంగలే.
<chuckles> నేను అదే అంటున్నా. హ్మ్.
అది నువ్వు అన్నదే, అందరూ ఆకాని దొంగలే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ. కానీ అసలు ఏదో చట్టం వస్తే తప్ప వాళ్ళు డిస్క్వాలిఫై కారు అనే పరిస్థితి ఏంటి అసలు? ప్రజలు తిరుగుబాటు చేయాలి. నేను అంటూ ఇలాంటి ఈ రాజకీయ వ్యవస్థ మీద ప్రజలు తిరుగుబాటు చేయాలి.
హ్మ్.
ఇలాంటి వాళ్ళని రాజకీయాల నుంచి వెలేస్తే
ఇప్పుడు నిస్సహాయులు కదా! ఓటేసే వరకే వాళ్ళకి ఆయుధం. ఆ తర్వాత నిస్సహాయులు. ప్రజలు ఏం చేయగలుగుతారు?
అంటే నేనేమంటానంటే మళ్ళా ఓటు వచ్చినప్పుడు ఇలాంటి పార్టీ మారిన వాళ్ళు రాజకీయాల్లో గెలవలు అనేటువంటి ఒక కల్చర్ని అలవాటు చేశారనుకో, ఇలా కల్చర్ని అలవాటు చేశారనుకో, రేపొద్దున పార్టీ మారాలంటే భయం వేస్తుంది, ఒడి దగ్గర పెట్టుకుంటారు.
మళ్ళీ ఓటు రూపంలోనే బుద్ధి చెప్తారు. హ్మ్. ఓకే. ఓకే.
అసలు వాస్తవంగా ప్రతిపక్షం అనేది ఒక మంచి పాయింట్ అబ్బా. ప్రతిపక్షంలో ఉన్నోడికి పోరాడే నేచర్ ఉంటుంది, అధికార పార్టీలో ఉన్నోడికి బంధనాలు ఉంటాయి, కొన్ని విషయాలు మాట్లాడలేడు.
కొన్ని విషయాలు నువ్వు నోరు మూసుకుని ఉండాలి, తప్పదు. పార్టీ ప్రభుత్వం తప్పుడు కనపడుతుంది, సొంత పార్టీ సొంత ప్రభుత్వం ఏమని చెప్పలేడు. కానీ ప్రతిపక్షం అన్నీ మాట్లాడగలుగుతాడు. ప్రజా సమస్యల మీద గట్టిగా ఎక్స్పోజర్ కావడానికి ఉండే అవకాశం. కానీ ఎక్స్పోజర్ కంటే ప్రజా సమస్యల కంటే బిజినెస్లు ఎక్కువైపోయినాయి ఇవాళ. అంటే బిజినెస్లు అధికార పార్టీలో ఉంటే బిజినెస్ పనులన్నీ అయిపోతాయి. దానికోసం అంటే వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప ఇక్కడ ప్రజా ప్రయోజనాలు ఏమీ లేవు అనేటువంటిది నా ఉద్దేశం.
యా, చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఈ 10 మంది ఎమ్మెల్యేల మీద ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు, ఎలాంటి పరిస్థితులు
అని నేనంటే వాళ్ళని ప్రజలు బాయ్కాట్ చేయాలంట. ప్రజలు బాయ్కాట్ చేయండి వాళ్ళని, అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు రోగం వచ్చింది అనుకో, అబ్బా అంటు రోగం అనుకో, వాళ్ళకి మనం దూరంగా ఉంటాము ఉండమా?
దూరం ఉంటారు.
ఇప్పుడు వీళ్ళకి దూరంగా ఉండాలి. ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నప్పుడు, ప్రజల్ని మోసం చేస్తున్నాడు. ఇప్పుడు ప్రజలు కూడా చైతన్యవంతంగా ఉండాలి, ప్రజలు కూడా బుద్ధి చెప్పే రకంగా ఉండాలి. ఈ తప్పు ఇంకొకరికి అంటకుండా ఉండటం కోసం అధికార పార్టీలో జాయిన్ అయ్యి కంటిన్యూ కావచ్చు, అబద్ధాలు కూడా చెప్పొచ్చు అనేటువంటి ఒక అబద్ధం ఏదైతే మోసం ఉందో ఇది వేరే వాళ్ళకి పాకుండా ఉండటం కోసం వాళ్ళ దూరంగా పెడితే మంచిదని నా ఉద్దేశం.
Yeah, thank you very much.